రాజోలులో దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు చేసిన కోనసీమ పోలీసులు. జిల్లా ఎస్పీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఈ కేసులో పన్నెండు మందిని అరెస్టు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ సమీపంలోని వీరవల్లి కేంద్రంగా నకిలీ కరెన్సీ నోట్ల ముద్రణ లక్ష ముప్పై మూడు వేల రూపాయల ఐదు వందల రూపాయల నకిలీ కరెన్సీ నోట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. నకిలీ కరెన్సీ ప్రింటింగ్కు వాడిన ప్రింటర్లు, ల్యాప్టాప్, ఇతర పరికరాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ప్రధాన ముద్దాయిలు రాజోలు మండలం తాటిపాక మఠంకు చెందిన పాస్టర్ కోళ్ల వీరవెంకట సత్యనారాయణ, అనపర్తికి చెందిన సత్తి వీరరాఘవరెడ్డి, కృష్ణా జిల్లా గన్నవరంకు చెందిన షేక్ మస్తాన్లను అరెస్టు చేసిన పోలీసులు. రాజోలు ఎస్ఐ రాజేష్ ఈ కేసులో హార్డ్ వర్క్ చేశారని జిల్లా ఎస్పీ బి కృష్ణారావు అభినందనలు తెలియజేసి రివార్డు అందజేశారు.
సో థర్టీయత్ నవంబర్న ఒక ఫేక్ కరెన్సీ కంప్లైంట్ ఒకటి రావడం జరిగింది. దీంట్లో యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజోల్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఒక వాళ్ళ ఒక ఏటీఎం మెషిన్లో fifty thousand rupees worth notes అనేవి డిపాజిట్ అయింది. అదే అలర్ట్ ఇచ్చిన తర్వాత మనకి కంప్లైంట్ ఇచ్చారు. సో దీన్ని పూర్తిగా పరిశోధించిన తర్వాత దాంట్లో ఈ పాస్టర్ కొల్లా వీర వెంకట సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ ఫిఫ్టీ థౌజండ్ నోట్స్ ఆ దాంట్లో వేయడం అనేది జరిగింది. సో ఆయన ఫర్దర్గా విచారించి మొత్తం ఎంటైర్ గ్యాంగ్ని కూడా ఎస్ఐ రాజోల్ అండ్ సిఐ రాజోల్ ఒక టీం ఈ గ్యాంగ్ని బస్ట్ చేయడం జరిగింది. సో దీని ఒక మూలం చూస్తే మనకి వీరవల్లి హనుమాన్ జంక్షన్ దగ్గర ఎన్ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ఒక ఫామ్ నడుపుతా ఉన్నారు. సో దాంట్లో ఈ ప్రింటర్స్ ఇవన్నీ కూడా కొనుక్కొని ఈ ఫేక్ కరెన్సీ అన్నీ కూడా ప్రింట్ చేసి ఎవరెవరికైతే ఈ అవసరాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఎంటైర్ టీంలో మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమంది కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ రాకెట్ని అప్రిహెండ్ చేసి ఈ కేసుని ఒక దిశలో తీసుకొని వెళ్తాం. సో దీంట్లో పనిచేసిన S I Razole, led by C I Razole and S D P O Kothapeta వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతూ ఉంది. So that is from my side. So దీంట్లో కొన్ని ల్యాప్టాప్స్, కొన్ని ప్రింటర్స్ అండ్ ఈ ఫేక్ కరెన్సీ సంబంధించిన కొన్ని ఈ మెటీరియల్స్ కానీ ఈ స్ట్రిప్స్ కానీ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఫర్దర్గా కూడా దీన్ని లాజికల్ కంక్లూజన్ తీసుకెళ్ళి ఒక కన్విక్షన్ పడే విధంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
ఇది ఏటీఎంలో నోట్స్ వచ్చినాయండి.
ఏటీఎంలో ఆయన ఫిఫ్టీ థౌజండ్ ఇప్పుడు ఏటీఎంలో కూడా మెషిన్ కలెక్ట్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో వేస్తే ఏటీఎం రిజెక్ట్ చేసింది బ్యాంక్ మేనేజర్. అది ఏం జరిగింది అంటే ఆయన వేసిన తర్వాత ఈ పాస్టర్ నేను వేసిన ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ నోట్స్ నా అకౌంట్లోకి రిఫ్లెక్ట్ కాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు. సో అప్పుడు ఇదంతా కూడా బయటపడింది. So that is how it was.
పరారీలో ఎంతమంది ఉన్నారు?
ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. So we are after them. ఇప్పుడు one point three three lakh fake currency notes అనేది సీజ్ చేయడం జరిగింది.